కష్టపడుతున్నారు అందరూ.
ఈ పడవ వీళ్ళని ఎక్కుతున్నాం, నలుగురు ఇప్పుడు పడవ. అబ్రహం అడిగాడు, అబ్రహం అడిగే తీసుకొచ్చాయి.
కనికరించయ్యా, కనికరించయ్యా.
ఎందుకు పంపించడానికి?
యేసయ్యా స్తోత్రమైన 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 స్తోత్రమైన.
లేకపోతే డాబా ఉండిపోయి రాడు నువ్వు. అక్కడక్కడ నీళ్ళలో
ఇటు తిప్పురా నువ్వు, నువ్వు కూడా పట్టి ఇటు తిప్పు. స్తోత్రమైన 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 స్తోత్రమైన. యేసయ్యా నీ కాపాడయ్యా, కాపాడయ్యా నాయనా,
రాలేదురా.
స్తోత్రమైన స్తోత్రమైన
గుజరాతీ ఉన్నాడుగా, గుజరాతీ ఎక్కించండి దీంట్లో.
ఉమ్.
స్తోత్రమయ్యా, నీ అయ్యా, అయ్యా, బిడ్డలకు తోడుగా ఉండయ్యా, బిడ్డలకు తోడుగా ఉండు తండ్రి, బిడ్డలకు తోడుగా ఉండు ప్రభా.
పాపం.
తోడుగా ఉండు ప్రభా, బిడ్డలకు తోడుగా ఉండు. గుజరాతీ ఇంట్లోకి రాలేదా?
నన్ను ఎందుకు చేస్తా? ఏయ్.
స్తోత్రమైన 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 స్తోత్రమైన. పిల్లగాళ్ళైనా ప్రభా, బిడ్డలు ఉండయ్యా, బిడ్డలు అమ్ముకుండయ్యా.
ఆ చర్చి వాళ్ళు ఉన్నారు బ్రో, చర్చి వాళ్ళు ఉన్నారా? మీరు రారా?
స్తోత్రమయ్యా నాయనా, బిడ్డలు అమ్మటే ఉండు ప్రభా, బిడ్డలు అమ్ముకుండయ్యా. అయ్యా, ఈ పిల్లలను నువ్వే కాయి ప్రభా, నువ్వే కాయి.
మా ఇంటికి ఎక్కువ అన్నావుగా, మా ఇంటికి ఎక్కువ అన్నావుగా.
చిక్కు అయిపోయింది అసలు.
వీడియో తీ నా దాంట్లో క్లియర్గా.
ఇన్స్టాగ్రామ్లో ఉంటారా?
పెట్టి పెట్టి పెట్టి.
ఆ?
మనం వెళ్ళిపోద్దా?
లేకపోతే వెళ్ళి వెళ్ళి గోడ గుద్దుకుంటే ఇంత బాధపడి అక్కడ అక్కడ మునుగుతాం మనం.
ఆహా, ఇద్దరు వచ్చా?
వెళ్ళి స్పీడ్కి గాలి మీద ఊరినే ఎగిరి వెళ్ళిపోతాయి.
మెయిన్ మీ సముద్రం ఏటకైనా వాడేది.
జోలకాలు.
వీళ్ళందరూ ఎక్కడ చూస్తాకొచ్చారు, కార్లు వేసుకుని వీళ్ళందరూ చూస్తాకొచ్చారు.
మాస్టర్ హలో సరా
మీరు తెలిసిన వాళ్ళు చాలా మంది వచ్చినట్టున్నారా?
మేము వచ్చామండి, ఎక్కడ వచ్చి ఇక్కడ ఉన్నా వచ్చే ఓటు మాదే.
పక్కన పోతురా.
దాంట్లో
జగనండి.
నొక్కి విడిచిపోయి
వరద బాధితుడే బాధితుడు ఈయన ఈయన కాపాడదాకా వచ్చాము మేము వరద బాధితుడు.
నేనే కాపాడతాను. అంటే వద్దు వద్దు వద్దు.
ఏ అంతమంది ఉన్నారుగా. అరే అక్కడ నీళ్ళు జొన్నపాడు దగ్గర మామూలుగా లేదు.
ఇక్కడ కట్ట తగ్గిందా?
ఈ కట్ట తెగిపోయింది. ఇక్కడ నుంచి ఇటు కట్ట, ఇటు కట్ట లేవు.
నిన్న లేవు నీళ్ళు ఇటు.
మేము వచ్చినప్పుడు లేవు అసలు చొక్క నీళ్ళు మునిగింది కానీ ఇదే కట్ట తెగిపోయింది మొత్తం. ఇటు ఇటు చూడు.
ఇక్కడ కట్ట అయితే కాదు, ఆ షెడ్లు చూసా మూలన బుడమేరుకి ఆనుకుని ఉంటాయి అనమాట.
ఆ, ఆ, ఆ,
అయితే ఆ బుడమేరు ఎదురుతుంది, ఎదురుతుండడం మూలంగా అటు నీళ్ళు వచ్చి ఇటు నీళ్ళు వచ్చేప్పటికి ఎటు పోవాలో తెలియక ఎటు పొలంగా ఉంటే అటు కోసేస్తుంది అంతే.
ఉమ్. ఈ ఆ ట్రాక్టర్ వాడు చూడు ఎట్లా వస్తున్నాడు.
ఏ నిదాన సారా పూక
ఈ కట్ట చూడు ఎంత ఎంత దగ్గరగా ఉంది.
ఏముందన్నా ఈ మా ఊరి మీద తక్కువ.
వీళ్ళందరూ చూడడానికి వెళ్తున్నారు. Just watching for villages people is only watching for this video.
ఆహా.
వాడు కొట్టు పోయేది పోయేది.
చేపలు చెరువు
అది చేపల చెరేగా,
పొలాలు ఇవి.
అది చేపల చెరు కదా.
ఆహా బావగారు మా ఖాళీ చేస్తారు. ఆ బావగారు వచ్చేసాం బావగారు, ఊరు మునిగింది. అంటే ఇంక మునగలేదు, కట్ట ఏదో బొడి మీద కట్ట దిగుతుంది.
ఎలాంటి ముగ్గురు ఏమన్నా ఏమన్నాడు?
కాదు.
అర్థం కాలే బాబు.
ఏంటి ఏంటి సరుకులు ఏంటి? ఈ బెడ్లు లైట్లు ఎక్కడ తెచ్చారు? ఇయ్యి
ఇంట్లో ఏం చేస్తే ఏం తెస్తారన్నా?
ఎవరిని చూస్తారా?
అప్పుడు జానకి డుగ్గారా
బస్సులు వెళ్తున్నాయా?
విజయవాడ
ఎందుకు పిల్లకాయలు చేపలు తేకుండా పంది నా కూడా తెమ్మన్నానా అంత ఇదిగా.
అన్న ఎక్కేసానన్నా.
అది తెచ్చేమంటాడు, సొల్లేస్తాడు అంతే. చేపలు తెచ్చాడు తెచ్చాడు. ఆడి మాట నువ్వు నమ్మేవా? ఏ రారా ఒరే సాయి రండి. మావాడు ఏ రండి, ఇంకెవరున్నారు?
వస్తున్నారు వస్తున్నారు తీసుకునే
జనాలు వస్తున్నారు.
వస్తున్నారన్న, ఇద్దరు ఇద్దరు వస్తున్నారు.
వాళ్ళు బండ్లు వచ్చినాయి,
వాళ్ళు బస్సు ఎక్కుతారు వాళ్ళు.
బండ్లు
బండి వేసుకొచ్చాం వాళ్ళ కోసమే.
బండ్లు వచ్చినాయి వాళ్ళ కోసం.
వద్దు కదా.
వరద వరద బాధితులు లేడురా దీంట్లో లేడు.
సాయి గడు రా వస్తున్నాడు, రావట్లేదా?
వస్తున్నాడు వస్తున్నాడు, వేరే బోట్లు ఎక్కడం వాడు.
ఎక్కడున్నాడు?
నాలుగు బోట్లు ఉన్నాయి, ట్రిప్లు వేస్తున్నాయి, ఒకటి రెండు ఒకటి రెండు.
భలే వస్తున్నారు బోటు వేసుకుని.
అది మూడో బోటు.
రీ అమ్మ అదంతా మునిగిపోయిందిగా.
అక్కడ చూసారు మా ఊరు పొలాలు వచ్చేటప్పుడు చూడు.
అంతెందుకు వచ్చేదారి లో నీళ్లు వాళ్ళు పెరిగిపోయి.